Andhra Pradesh ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుందండి. ప్రభుత్వం ఒకేసారిగా వరుసగా నాలుగు పథకాలు అయితే మహిళల ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఇప్పటిదాకా ఎంతగానో వెయిట్ చేస్తున్న మహిళలకు గుడ్ న్యూస్ అయితే వచ్చేస్తుందండి. ఏ ఏ పథకాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొస్తుంది, మహిళలు ఏ విధంగా ఆ పథకాలకు అప్లై చేసుకోవాలి, వారి దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, పథకాల ద్వారా ఎంత డబ్బులు పొందవచ్చు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు స్కీమ్స్ కూడా కొత్త స్కీమ్స్ అయితే యాడ్ చేసిందండి. ఆ స్కీమ్స్ కోసం ఖచ్చితంగా మీరైతే తెలుసుకోవాల్సి అయితే ఉందండి. ఆ స్కీమ్స్ ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పలు సంక్షేమ పథకాలు అయితే మహిళలను ఉద్దేశించి చాలా వరకు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో చూసుకుంటే కనుక ప్రధానమైనటువంటి పథకాలు ఇక్కడ పర్టికులర్గా తల్లికి వందనం పథకం, దీని తర్వాత ఫ్రీ బస్సు, దీని తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్స్, ఇలాగా దీపం పథకం, ఇలా పలు సంక్షేమ పథకాలు అయితే ఇప్పటికే రిలీజ్ చేసి అయితే ఉందండి. అయితే మహిళలు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి సూపర్ సిక్స్లో భాగమై ఉన్నటువంటి పథకం ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని అయితే వెయిట్ చేస్తుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఎప్పటి నుంచి తీసుకొస్తారు, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటని తెలుసుకుందామండి. అసలు ఆడబిడ్డ నిధి పథకం అనేది బిలో పోవర్టీ లైన్లో ఉన్న వారికి ఇస్తున్నారండి. అంటే వైట్ రేషన్ కార్డు కలిగే ఎవరైతే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటారో వారికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే ప్రతి నెల పదిహేను వందలు జమ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది పొందొచ్చండి. అంటే ఒక ఎలిజిబిలిటీ అయినటువంటి లబ్ధిదారులు, అంటే ఒక మహిళ ఎవరైతే ఉంటారో ఒక కుటుంబానికి సంబంధించి వారికైతే ఇంటికి పద్దెనిమిది వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అయితే అందరూ చూశారండి. ఆ యొక్క పథకం ద్వారా మహిళలకు డబ్బులు అయితే పడ్డాయి. ఆ పథకం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఈ పథకం కూడా వర్క్ అవుతుందండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం అనేది మహిళల్ని ఆర్థికంగా ఆదుకునేందుకైతే ప్రభుత్వాలు అయితే తీసుకొస్తున్నటువంటి స్కీమ్స్లో సంక్షేమ పథకంలో ప్రధాన స్కీమ్ అని చెప్పుకోవచ్చు. ఆడబిడ్డ నిధి పథకం అనేది మహిళలకి ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలో జమ చేస్తూ ఉన్నారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది పొందొచ్చండి. బ్యాంక్ అకౌంట్లో అయితే నేరుగా అయితే జమ చేస్తారు డీబీటీ సిస్టమ్ ద్వారా. అయితే మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెడుతుందండి. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి వారికైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక ముందుగా అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దామండి. వైట్ రేషన్ కార్డు అనేది కావాల్సి అయితే ఉంటుందండి. ఆధార్ కార్డు అనేది కావాల్సి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి. Caste, income, date of birth certificates అనేవి కావాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అవసరం అవుతాయండి. ఇక అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారండి. ఇక మీ యొక్క అప్లికేషన్ అనేది రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టినట్లయితే కనుక సో మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ పథకం ద్వారా డబ్బులు అనేది మీరైతే పొందొచ్చండి. ఇక రూల్స్ అనేవి బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. అవి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీ చేత అయితే తంబు అయితే వేయించుకుంటారండి. ఒకవేళ కనుక బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసేవండి రూల్స్ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఏదవుతుందో ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కనుక ఫెయిల్ అయినట్లయితే కనుక ఈ స్కీమ్ దగ్గర ఈ ఈ స్కీమ్ ద్వారా మీరైతే డబ్బులు అయితే పొందలేరండి. ఈ స్కీమ్ ద్వారా డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయితే మీరైతే చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే తీసుకొద్దామని చెప్పేసి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయితే చేస్తుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరగబోతుంది. ఇక అదేవిధంగా దీని తర్వాత మరో మూడు స్కీమ్స్ అయితే రాబోతున్నాయండి. ఆ స్కీమ్స్ ఏంటంటే ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అండి. ఈ స్కీమ్ ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు, డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు మూడు లక్షల వరకు లోన్స్ అయితే పొందొచ్చండి. అంటే ఇక్కడ రెండు పథకాలు అయితే వస్తాయండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ఒకటైతే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అండి. అంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షలు ఇస్తే దీన్ని కంబైన్ చేసుకుంటే రెండు కూడా సిమిలర్గానే ఉంటాయండి. సో డివైడ్ చేస్తారు. అయితే ఈ యొక్క ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు ఆడపిల్లలు కలిగి ఉంటారో వారు వివాహాల టైంలో వారికైతే లక్ష రూపాయలు అయితే లోన్ అయితే వీరికైతే ఇస్తారండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల లోన్ ఇస్తే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయల లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద డ్వాక్రా మహిళలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తీసుకొస్తుంది. ఇక దీని తర్వాత రెగ్యులర్గా ఉండేటువంటి సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళకైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే అమలు చేయబోతుందండి. ఈ పథకం సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. మొత్తం మీద ఈ పథకాలన్నీ కూడా రాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.